Hello my besties, ఈరోజు మీకు లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. ఈ రీడింగ్లో మీ ఎనర్జీస్ అలానే మీ పర్సన్ ఎనర్జీస్ చూస్తే మీ బంధం అన్నది కర్మబంధంగా రావటం అయితే జరిగింది. ఇక్కడ మీ పర్సన్ తోడు మీ బంధం అది లవ్ బంధం కావచ్చు, పెళ్లి బంధం కావచ్చు. మీ పర్సన్ వల్ల మీరు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారో, అంటే మీతోటే ఉంటూ మిమ్మల్ని బాధ పెడుతూ మిమ్మల్ని దూరం చేసుకోవాలనుకోవడం, మీకు దూరంగా ఉండటం, ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్న మీకు ఈరోజు రీడింగ్లో సమాధానాలు అయితే రావటం అయితే జరుగుతుందండి. ఎందుకంటే ఈరోజు ఎనర్జీస్ ఈ విధంగా ప్రశ్న వేయడం అయితే జరిగింది. మీ పర్సన్ ఎందుకు బాధ పెడుతున్నారు, ఆ బాధ అన్నది వారు మిమ్మల్ని బాధ పెట్టిన విషయం వారు తెలుసుకోగలుగుతారా, మళ్ళీ వారిలో మార్పు అన్నది వచ్చి మీ లైఫ్లోకి వచ్చే అవకాశం ఉందా, అంటే మిమ్మల్ని బాధ పెట్టిన వారే మీ లైఫ్లోకి వచ్చే అవకాశం ఉందా లేదా అని ప్రశ్నాపరంగా అడిగితే వచ్చే అవకాశం ఉంటుందని ఎనర్జీస్ రావటం అయితే జరిగిందండి. ఆ వచ్చేది కూడా వారు బాధపడుతూ మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నారని ఈరోజు ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇక్కడ ప్రతిసారి రీడింగ్ ఇచ్చే ముందు ప్రశ్నాపరంగా ఎనర్జీస్ తీసే రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. సో నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ ఇస్తానండి. ఈ రీడింగ్ అన్నది లవర్స్ చూడవచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ వారు కూడా చూడొచ్చు. ఇక్కడ మీ పర్సన్ తోటి కర్మబంధం అన్నది ఎనర్జీస్ రావడం అయితే జరిగింది. ఈ రీడింగ్ మీకు రిజనేట్ అయితేనే తీసుకోండి. ముందుగా మీ బంధం గురించి ప్రశ్న వేయడం అయితే జరిగింది కదా, ఆ ప్రశ్నకు సంబంధించి ఎనర్జీస్ ఏ విధంగా వచ్చాయి అంటే, ఇవి షఫల్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డులో 2 ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీసాను. ఇక్కడ మీ లైఫ్లో జరుగుతున్న సిచ్యువేషన్స్ అంటే మీ పర్సన్ తోటి మీరు ఏ విధమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో ఆ ఇబ్బందుల గురించి ప్రశ్న వేయడం అయితే జరిగింది. Wheel of Fortune and Six of Swords చూసారు కదా. ఇక్కడ మీ పర్సన్కి మీకు ఉన్నది కర్మబంధం. వారు ఎప్పుడు ఎలా ఉంటారో తెలియదండి. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్. నచ్చితే ఒకలా ఉంటారు, నచ్చినప్పుడు వదిలేసి వెళ్ళిపోతారు. రీజన్స్ చెప్పరు అండ్ కారణం చెప్పకుండా ప్రేమ చూపిస్తారు, కోపం చూపిస్తారు, ఇబ్బంది పెడతారు. అంటే ఇప్పుడు మీ పర్సన్ తోటి ఉన్న బంధం కర్మబంధంగా సూచిస్తుంది. మీ పర్సన్ మిమ్మల్ని ఎందుకు బాధ పెడుతున్నారు, ఎందుకు దూరం అవుతున్నారు, ఏంటి ఈ లైఫ్ మీ ప్రతి ఒక్కరి మనసులోకి సమాధానం ఏ విధంగా వచ్చింది అంటే, మీ పర్సన్లోని మార్పు వస్తుందా అంటే ఎస్ అండి, మార్పు అనేది వస్తుంది. ఆ మార్పు అనేది ఎలా వస్తుంది అంటే, ఒక ప్లేస్ అన్నది చేంజ్ అవ్వాలండి. అన్ఎక్స్పెక్టెడ్గా మీ లైఫ్లో అనుకోని మార్పు అయితే కనిపిస్తుంది. మీ పర్సన్ మారడానికి కారణం కూడా మీరే అవుతారు.
మీ పర్సన్ తోటి కర్మ అన్నది సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయండి. ఈ కర్మ అన్నది ఎలా ఉంటుంది అంటే మీరున్న ప్లేస్ నుండి మారితేనే ఇక్కడ మీ పర్సన్ చుట్టూ ఉన్న వాళ్ళు అంత మంచివారైతే కాదండి. ఇక్కడ మిమ్మల్ని దూరం చేయడానికి, మిమ్మల్ని బాధ పెట్టడానికి ఆ చుట్టూ ఉన్న పర్సన్సే ఈ సిచ్యువేషన్స్కి కారణం. ఇక్కడ మీ పర్సన్ వారి మాట విని మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం అండ్ ఎదుటివారి మాటలు విని కూడా మళ్ళీ మీకు దగ్గర అవటం. పాజిటివ్ పర్సన్స్ ఉన్నారు, నెగిటివ్ పర్సన్స్ ఉన్నారు. ఇప్పుడు మీ పర్సన్ మీకు దూరం అవ్వటానికి కారణం కూడా నెగిటివ్ పర్సన్స్ అండి. చెప్పుడు మాటలు విని దూరం అవ్వటం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం. ఇక్కడ మీరు ఎంత బాధపడుతున్నారో వారికి అనవసరం. ఒకవేళ మీ వైపు మాట్లాడేవారు కొంతమంది ఉంటే ఆ కొంతమంది మాటలు విని మళ్ళీ మీతో మాట్లాడే అవకాశం ఉంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇక్కడ the wheel of fortune, six of swords energies ఏంటి అంటే అనుకోని ప్రయాణం కనిపిస్తుంది, అనుకోని ప్లేస్ చేంజెస్ కనిపిస్తుంది, అనుకోని లైఫ్ చేంజెస్ అయితే కనిపిస్తుందండి. ఇక్కడ ఒక్కొక్క లైఫ్ ఒక్కొక్కలా సూచిస్తుంది. అనుకోకుండా మీరు ఇల్లు మారే అవకాశం కూడా కనిపిస్తుంది. మీ పర్సన్లో ఈ విధంగా కూడా మార్పు వస్తుందండి. ఆ చుట్టూ ఉన్న వారి నుండి మీ పర్సన్ దూరం అయితే కానీ ఇక్కడ మీకు మనసులో ఉన్న ప్రశ్నకి సమాధానం అయితే మీ పర్సన్ మారుతారంటే ఈ విధంగా మారటం అయితే జరుగుతుంది. ఒక ప్లేస్ చేంజ్ వల్ల మారే అవకాశం ఉంది. అండ్ ఇక్కడ కొంతమంది అయితే మీ పర్సన్ విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా ఉందండి. అంటే ఇక్కడ మీకు దూరం అయితేనే మీ పర్సన్లో మార్పు వచ్చి మళ్ళీ మీకు దగ్గరయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో చాలా మంది దూరం అవుతున్నారండి. వారి ఫ్రెండ్స్ అయినా కావచ్చు, రిలేటివ్స్ అయినా కావచ్చు, వారికి నచ్చిన వారైనా కావచ్చు. సంథింగ్ మీ పర్సన్కి వీరు దూరం అయితేనే కానీ మీ పర్సన్కి వివరం అన్నది తెలియదండి. ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఏంటంటే మీ లైఫ్లోని మీ పర్సన్ లైఫ్లోని అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అయితే వస్తున్నాయి. మీరు మార్పు కోరుకుంటున్నారు. ఆ మార్పు అన్నది కొత్తగా ఉండాలి, పర్సన్ తోటి కొంచెం పాజిటివ్గా ఉండాలని మీరైతే కోరుకుంటున్నారు కదా. ఇది అనుకోని పరిణామంగా అనుకోవచ్చండి. అంటే ప్లేస్ అయితే చేంజ్ అవ్వబోతున్నారు. మరి ఈ ఎనర్జీస్ ఎవరికి కనెక్ట్ అవుతున్నాయో మనకు తెలియదు, కానీ ఈ రీడింగ్ రిజోనేట్ అయితేనే తీసుకోండి. దీనికి క్లారిఫికేషన్స్ కూడా తీయటం అయితే జరుగుతుంది. మీ పర్సన్ మీ నుండి దూరమైన వారు అంటే ఒకరి మాట విని మీకు దూరం, శాశ్వతంగా దూరంగా ఉండాలి అంటే మీతో బంధం విడిపోవాలనే ఆలోచనలు ఉన్నవారు, అండ్ మీకు మీ పర్సన్ మధ్య మంచి బాండింగ్ ఉన్నా సరే చుట్టూ ఉన్నవారు ఉంటారు కదా, ఆ చుట్టూ ఉన్నవారి మాటల వల్ల మీ పర్సన్ మీతో మాట్లాడలేకపోవటం, మనసులో ప్రేమ ఉన్నా సరే మీ నుండి దూరం చేసే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కదా, అలాంటి వారు దూరం అయ్యే అవకాశం ఉందని ఈ రోజు ఎనర్జీస్ అయితే రావటం అయితే జరిగింది. అండ్ ఇక్కడ క్లారిఫికేషన్స్ ఎనర్జీస్ కూడా చూద్దామండి. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ వచ్చేసి క్లారిఫికేషన్ ఎనర్జీస్గా సిక్స్ ఆఫ్ సోర్డ్స్ ఎందుకు వచ్చింది అంటే ఇక్కడ మార్పు కనిపిస్తుంది, ప్లేస్ చేంజెస్ కనిపిస్తుంది, కలిసి ఉన్నవారు దూరం అయ్యే అవకాశం వస్తుంది, దూరమైన వారు కలిసే అవకాశం వస్తుంది. దీనికి సంబంధించి క్లారిఫికేషన్స్ ఎనర్జీస్ అండి. ఇక్కడ నేను మిడిల్ వన్ ఎనర్జీస్ అయితే తీస్తున్నాను, అంటే 2 ఎనర్జీస్ కార్డ్స్కి చూసారు కదా, ఇక్కడ కూడా 6 ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీస్ వచ్చింది. దీన్ని బట్టి ఈ 3 energies card situation and clarification మొత్తం రివీల్ చేసేసాక రీడింగ్ అయితే ఇస్తాను. ఇక్కడ మీ పర్సన్కి ఒక అవసరమైతే ఉందండి, ఒక డబ్బు విషయంలో అవసరమైతే ఉంది, ఆలోచిస్తున్నారు. ఇప్పుడు మీ పర్సన్ ఎవరినైతే ఎక్కువ నమ్మారో మీ మాట కూడా లెక్క చేయకుండా వారి ఇష్టం వచ్చినట్టు వారు మాట ఇవ్వటం కానీ, హెల్ప్ చేయటం కానీ, ఒకరి వైపు మాట్లాడడం కానీ సంథింగ్ ఇదేదో చేశారండి. ఇలా చేయటం వల్ల మీ పర్సన్కి తెలిసి వచ్చింది, అవతలి వారు ప్రవర్తన వారికి అర్థమైంది, మీ మాటలు అర్థం చేసుకుంటున్నారు. మీ పర్సన్ అనుకున్నది ఏంటి అంటే, మీరు చెప్పిన మాట కానీ మీరు ఏదైనా సరే పాజిటివ్గా మాట్లాడినా మీ పర్సన్ అవతల వారి వైపు మాట్లాడి మీరు వారి విషయంలో చెడ్డవారైతే అయిపోయారు కదా. ఇప్పుడు మీ పర్సన్ తెలుసుకున్నారండి, మీరు అన్న మాటలు నిజమవుతున్నాయి, మీరు అన్న మాటలు నిజమని. అంటే ఇప్పుడు మీరు మంచి చెప్పవచ్చు, అవతల వారు పర్సన్ గురించి ఇలాంటి వారని మీరు క్లారిటీ ఇచ్చినా సరే మీ పర్సన్ తెలుసుకోలేకపోయారండి. ఇప్పుడు మీ పర్సన్కి తెలుసుకుంటున్నారు, అవతల వారి ప్రవర్తన తెలుసుకుంటున్నారు. ఒక బిజినెస్ పరంగా కావచ్చు, ఒక ఆస్తి పరంగా కావచ్చు, డబ్బులు ఇచ్చి పుచ్చుకునే విషయంలో కావచ్చు, సంథింగ్ ప్రతిదీ గమనిస్తూనే ఉంటున్నారు. అంటే మీరు చెప్పిన మాట మనసులో పెట్టుకుని ఆలోచిస్తున్నారు, అవతల వాళ్ళని కూడా గమనిస్తూనే ఉన్నారు. అండ్ మీ పర్సను ఏదైనా సరే కామ్గా ఆలోచించడం, అసలు జరుగుతుంది కూడా అవతల వారి వైపు ఇది ఈ పరిస్థితి, వారు మోసం చేస్తున్నారు, ఎందుకు ఇలా చేస్తున్నారు అడగలేని పరిస్థితి. ఇక్కడ ఇలాంటి వారి వల్లే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, ఇలాంటి వారి వల్లే మీకు దూరం అవ్వాలనుకోవటం, ఇలాంటి ఇప్పుడు అవతల వారు చేసిన పనులు మాటలకి ఆలోచిస్తున్నారండి. కొంచెం ఎమోషనల్గా అవటం, కొంచెం మీ వైపు పాజిటివ్గా ఆలోచించడం, ఎమోషనల్గా అవటం, మీకు ఈ అవతల పర్సన్ని దూరంగా ఉంచేలా చేయటం, ఇలాంటి ఆలోచనలు అయితే కనిపిస్తున్నాయి. డిస్కనెక్ట్ అవుతున్నారండి, అవతల వారి మాట వినదలుచుకోలేదు, మీ వైపు ఎంత చెడ్డ చెప్పినా మీ వైపు పాజిటివ్గా ఆలోచించాలని, అండ్ మిమ్మల్ని వీరి నుండి దూరంగా ఉంచాలని, అంటే ప్లేస్ చేంజ్ చేయాలనే ఆలోచనలు అయితే కనిపిస్తున్నాయి. అంటే ప్లానింగ్ సెక్షన్లో అయితే ఉన్నారండి. మీ మీద పెత్తనం చెలాయించేవారు కానీ, మీ మీద నెగిటివ్గా చెప్పేవారు కానీ, ఏదైనా సరే అవతల వారి వల్ల మీరు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో మీ పర్సన్ అయితే తెలుసుకుంటున్నారు. అండ్ మీ పర్సన్ మనసులో రిగ్రెట్ ఫీల్ ఉంది, బర్డెన్స్ ఎక్కువ అవుతున్నాయని, అండ్ కొంచెం చెప్పుడు మాటలు విని కూడా మిమ్మల్ని బాధ పెడుతున్నారని ఇలా మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ సిచ్యువేషన్స్ ఏంటి అంటే, ఒక డబ్బు విషయంలో, ఒక మాట విషయంలో మీ పర్సను తప్పుదారి పట్టామి అంటే మీరు చెప్పి ఉంటారండి, అవతల వారు ఇలాంటి వారు, మీరు ఈ సిచ్యువేషన్స్లోని ఇరుక్కోవద్దు, మాట ఇవ్వద్దు, మీ వైపు మాట్లాడకపోయినా సరే అవతల వారిని గమనించమని మీరు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకునేవారు. ఇప్పుడు అవతల పర్సన్ ప్రవర్తన, మాట తీరు అన్నీ గమనిస్తూనే ఉన్నారండి, మనసులో పెట్టుకుంటున్నారు. ఇప్పుడు మీ వైపు మళ్ళుతున్నాయి అన్నమాట. మీ మాటలు వింటున్నారు. మీకు మిమ్మల్ని మీ మీద చెప్పుడు మాటలు చెప్పిన వాళ్ళు కానీ, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు కానీ, మీ నుండి అలాంటి వారిని దూరంగా ఉంచాలని, మిమ్మల్ని ఒక ప్లేస్ చేంజ్ చేయాలని వారు అయితే అనుకుంటున్నారు. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ అన్నవి మీ పర్సన్ అసలు మీ గురించి ఏమనుకుంటున్నారు, ఈ మూన్ ఎనర్జీస్లో సిచ్యువేషన్స్ అసలు పాజిటివ్గా ఉంటున్నారు అంటే ఈ సిచ్యువేషన్స్ బట్టి కూడా మీ గురించి మనసులో కూడా అనుకోవాలి. ఒక ఎమోషన్స్ ఫీలింగ్స్ అన్నది ఉండాలి కదా. అసలు వారి మనసులో ఎలాంటి ఎమోషన్ ఫీలింగ్స్ ఉన్నాయో చూద్దాం. మొత్తం రివీల్ చేశాక ఎనర్జీస్ అయితే రీడింగ్ ఇస్తానండి. Ace of Cups and Page of Wands, the Tower, Four of Cups, Two of Wands, Five of Pentacles, Six of Cups, the Moon. ఇక్కడ ఎనర్జీస్ ఈ విధంగా వచ్చాయి. అసలు మీ గురించి చాలా ఎమోషనల్ అయితే అవుతున్నారండి. అంటే ఇప్పుడు మీరు ఒక మాట ప్రకారం ఏదో ఒక మంచి అయితే చెప్పారు, ఆ మాటనే పట్టుకుని ఆచితూచి నిర్ణయాలు తీసుకోవటం, ప్రతి ఒక్కరిని గమనించటం, మిమ్మల్ని అనరాని మాటలు కూడా అన్నారని కూడా ఇప్పుడు బాధపడుతున్నారండి. మీ వైపు ఆలోచిస్తున్నారు, మాట్లాడుతున్నారు, ఒక ప్యాషనేట్గా ఇష్టం అనేది పెంచుకుంటున్నారు, మీ మాట అంటే గౌరవం పెంచుకుంటున్నారు. వారి మనసులో మీ మీద ఒక ఎమోషన్ అండి. అంటే మిమ్మల్ని తిట్టొచ్చు, మాట మీరు ఇబ్బంది పడేలాగా ఉండొచ్చు, అవతల వారి మాటలు విని మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టొచ్చు, ఇవన్నీ వారు తెలుసుకుంటున్నారు. మీ మీద ఉన్న అపోహలు కానీ, అపార్థాలు కానీ, అనుమానాలు కానీ ఏదైనా సరే ఇప్పుడు వారు అర్థం చేసుకుని మిమ్మల్ని ఇంతలాగా బాధ పెడుతున్నామే అన్న మనసులో ఒక రిగ్రెట్ ఫీల్ అన్నది, గిల్ట్ ఫీల్ అవుతుంది. అంటే ఇప్పుడు మిమ్మల్ని ఇప్పటి వరకు మిమ్మల్ని కంట్రోల్ చేశారే కానీ వారు వేరే కంట్రోల్లో ఉండి మిమ్మల్ని ఇంతలా బాధ పెట్టామే అన్న ఆలోచనలు అయితే కనిపిస్తున్నాయండి. మిమ్మల్ని చాలా అంటే చాలా మిస్ అవుతున్నారు. ఎలా మిస్ అవుతున్నారంటే ఎవరితో ఉన్నా ఏం మాట్లాడినా సరే మిమ్మల్ని బాధ పెట్టిన సంఘటనలే గుర్తొస్తున్నాయి.
ఇప్పుడు అవతల వారి గురించి మీ గురించి ఆలోచించిన మీ పర్సన్ తప్పు చేస్తున్నారన్న భావన వారి మనసులో అయితే కనిపిస్తుందండి. చాలా ఎమోషనల్ అవుతున్నారు. ఈ మూన్ ఎనర్జీస్లో మీకైతే కనెక్ట్ అయ్యారు. అవతల వారి వైపు కొంచెం కోపం అనేది కనిపిస్తుంది. అంటే ఎవరి వల్ల మీరు బాధపడుతున్నారో అలాంటి వారిని దూరంగా ఉంచాలి, దూరం పెట్టాలి అన్నట్టు మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు. ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. కొన్ని రకాల నష్టాలు అయితే చూస్తారు. ఒక మంచికి వెళ్తే చెడు ఎదురైనట్టు మీ పర్సన్ సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయండి. మీ పర్సన్ వారి మనసులో మీకు చాలా ఇంపార్టెన్స్ అయితే ఇస్తున్నారు. ఇప్పుడు మీరు ఎంత మిమ్మల్ని ఎంత బాధ పెట్టారో, మీరు ఎంత బాధపడ్డారో మీ పర్సన్ అయితే తెలుసుకుంటున్నారు, తెలుసుకున్నారు కూడా. ఇప్పుడు మీ పర్సన్ ఏమంటున్నారంటే, అవతలి వారు ఒక్క మాట మీ గురించి నెగిటివ్గా మాట్లాడినా ఒప్పుకోవట్లేదు. మీతో కలిసున్నా కలిసి లేకపోయినా సరే ఒక కోపం అనేది కనిపిస్తుంది. మిమ్మల్ని ఎవరైనా నెగిటివ్గా మాట్లాడినా కోపం వస్తుంది. ఆ కోపంలో ఎమోషనల్గా బాధపడ్డం అంటే మీ వైపు ఎలా పాజిటివ్గా మాట్లాడుతున్నారంటే ఆ కోపంలో మీ కన్నీరు కూడా వస్తుందండి. మిమ్మల్ని ఎందుకు అనాలి, అలా ఎందుకు మాట్లాడాలి అన్నట్టు మీ పర్సన్ మీకంత ఇంపార్టెన్స్ అయితే ఇస్తున్నారు. వారి మనసులో మీ మీద కోపం కాదండి, అవతల వారి మాటల వల్ల మీ మీద ద్వేషం పెంచుకున్నారు. కానీ ఆ అనుమానాలు, ఆపాదాలు, ద్వేషాలు అవతల పర్సన్ విషయంలో తెలుసుకోవటం వల్ల ఇప్పుడు మీరేంటో తెలుసుకుని చాలా రిగ్రెట్ ఫీల్ అయితే అవుతున్నారు. కర్మబంధం అన్నది ఏడిపిస్తుంది, జీవితం నేర్పిస్తుంది. ఇప్పుడు మీ పర్సన్ వల్ల మీరు బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. మీ పర్సన్ కూడా మిమ్మల్ని ఏడిపిస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు. ఇది ఒక కర్మబంధం అండి. ఈ కర్మబంధంలోని మీరు అనుభవించుకోవాల్సిన సంఘటనలన్నీ అంటే బాధపడే విషయాలన్నీ అది తీసేసుకున్నారు. అంటే కర్మ అన్నది, కర్మ నుండి మీరు రిలీజ్ అయిపోయారన్నమాట. ఇప్పుడు మీ పర్సన్కి మీ మీద ఎంత నెగిటివ్గా ఉండేవారో అంత పాజిటివ్గా మారుతున్నారు. ఆ పాజిటివ్నెస్ అనేది ఎలా ఉంది అంటే వారిలోని మార్పు అనేది అంటే అనుకోకుండా మీతో ఒక ప్రపోజల్ అయితే ఇస్తారండి. ఇక్కడి నుంచి మిమ్మల్ని దూరంగా తీసుకువెళ్ళిపోవాలని, ఇలాంటి వారి నుండి దూరంగా ఉంచాలని, అంటే సపరేట్ ఫ్యామిలీ చేయటం కానీ, అండ్ మీ గురించి మ్యారేజ్ చేసుకునే, అంటే లవర్స్ అయితే మ్యారేజ్ చేసుకుని మిమ్మల్ని వేరే వేరే ప్లేసెస్ చేంజ్ చేసుకోవాలని ఇలా మీ పర్సన్ ఆర్గ్యుమెంట్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ లవర్స్ చూస్తున్నారు, వైఫ్ అండ్ హస్బెండ్ వరకు చూస్తున్నారండి. మీ పర్సన్ మీ గురించి ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు. అంటే ఏ విధంగా అంటే మీరు లవర్స్ అనుకోండి, మీతో పెళ్ళి అన్నది వద్దని అవతల వారు చెప్పినా సరే, మీ మీద ఎంత నెగిటివ్గా చెప్పినా ఆ నెగిటివ్ అనేది పాజిటివ్గా మార్చేసుకుంటున్నారు అనమాట. వైఫ్ అండ్ హస్బెండ్ వారైతే సపరేట్ ఫ్యామిలీ అంటే మీరు ఎవరి వల్ల అయితే ఇబ్బంది పెడుతున్నారో వారి నుండి దూరంగా ఉంచాలని అయితే మీ పర్సన్ అయితే ప్లాన్ చేస్తున్నారు. ఇక్కడ మూన్ ఎనర్జీస్లో అయితే మీ పర్సన్ చాలా ఎమోషనల్గా కనెక్ట్ అవుతున్నారండి. మీ గురించి చెడుగా చెప్పినా, మిమ్మల్ని తిట్టినా, ఇబ్బందికరంగా ఎన్ని విషయాలు చెప్పినా సరే ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏడుస్తూ సమాధానం చెప్తున్నారు. కోపం కూడా వస్తుంది. మరి నెక్స్ట్ ఎనర్జీస్, ఇక్కడ మీ పర్సన్ మనసులో మీ మీద ఉండే ఉద్దేశాలు కూడా చూద్దాం. అంటే ఎటువంటి యాక్షన్స్ తీసుకోబోతున్నారు దీనికి సంబంధించి అనమాట. ఇక్కడ 4 ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తున్నానండి. ఈ 4 ఎనర్జీస్ కార్డ్స్ ఏంటంటే మీ పర్సన్ మనసులో మరి ఇంతలా ఎమోషనల్ అవుతున్నారు కదా, ఆ నిర్ణయాలు ఎలా ఉంటున్నాయో చూద్దాం. అన్ని ఎనర్జీస్ కార్డ్స్ రివీల్ చేసేసి మీకు రీడింగ్ అయితే ఇస్తానండి. పేజ్ ఆఫ్ పెంటికల్స్, మనసులో అయితే ప్రేమ అనేది కనిపిస్తుంది. సిచ్యువేషన్స్ అయితే ఓవర్ థింకింగ్ అయితే కనిపిస్తుందండి. స్లీప్లెస్నెస్ అండ్ రెండు విషయాల గురించి జంగిల్ అవుతున్నారు. And knight of cups proposal అయితే ఇస్తున్నారు. ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఉద్దేశాలు ఏంటంటే మనసులో మీరేంటో వారికి తెలిసి వచ్చిందండి. మీ విలువ అయితే తెలుసుకున్నారు. ఆ విలువ అనేది ఎలా ఉంటుందంటే ఇంకా మిమ్మల్ని ఎప్పుడు బాధ పెట్టకూడదు. వారికి ఎలా అనిపిస్తుందంటే అనవలసిన మాటలన్నీ అనేయడం, బాధ పెట్టిన సంఘటనలన్నీ ఇప్పుడు వారు ఎందుకు అలా ప్రవర్తించారు, ఎందుకు మీతో అలా మాట్లాడారు, ఇవన్నీ గుర్తొచ్చి చాలా బాధపడుతున్నారు. ఒక విధమైన సఫర్ అవుతున్నారండి. అవతల వారితోటి ఎందుకు అలాంటి మాటలు విని మిమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెట్టారు, మిమ్మల్ని నిన్ను ఎందుకు దూరం చేసుకోవాల్సి వచ్చింది, అసలు ఫ్యూచర్ ప్లాన్ కూడా లేకుండా, అంటే ఫ్యూచర్ ఉండేది మీతోటే, కానీ ఫ్యూచరే లేకుండా ఇలాంటి చెప్పుడు మాటలు విని మీ నుండి దూరం అయ్యామా, ఇలాంటి ఆలోచనలు అయితే కనిపిస్తున్నాయి. మీ పర్సన్ మీకైతే ప్రపోజల్ అయితే ఇస్తారంటండి. మీకు ఇంకా మిమ్మల్ని ఎప్పుడు స్టక్ ఎనర్జీ ఉంచకుండా మీతో ఒక ఫ్యూచర్ ప్లాన్ అయితే చేస్తున్నారు. అంటే లైఫ్ లాంగ్ మీతో లైఫ్ చూడాలనుకుంటున్నారు, మీరు వారితో ఉండాలనుకుంటున్నారని మీ గురించి అయితే ఎక్కువ ఓవర్ థింకింగ్ చేస్తున్నారండి. స్లీప్లెస్ నైట్స్ అయితే కనిపిస్తున్నాయి. మీ విలువ ఏంటంటే మీలాంటి వారిని వదులుకుంటే లైఫ్నే చూడలేమని. ఇప్పుడు మీతో లైఫ్ వదులుకుంటే వారి లైఫ్ అన్నది ఇంకా ఎక్కువ స్ట్రెస్, మైండ్ స్ట్రెస్ ఎక్కువ ఉంది, ఎక్కువ ఒక విధమైన భయం అండి. ఫ్యూచర్ అన్నది ఊహించుకుని భయపడుతున్నారు. మీ పర్సన్ అయితే వారి మనసులో మాట మీతో చెప్పాలా వద్దా అన్న ఆలోచనలు అయితే కనిపిస్తున్నాయి. అంటే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుని మీకు అందరికీ దూరంగా ఉంచాలని అనుకోవటం కానీ, అండ్ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే ఇక్కడ సపరేట్ ఫ్యామిలీ ఉండాలని మనసులో ఉందని చెప్పడం కానీ సంథింగ్ ఏదో మీ అంటే ఒకరి నుండి దూరంగా పెట్టాలని అయితే మీ పర్సన్ అయితే ఆలోచనలు అయితే చేస్తున్నారండి. ఇక్కడ వారు నిర్ణయాలు అయితే తీసుకున్నారు. మరి ఈ ఎనర్జీస్ కార్డ్స్కి జరగబోయే సంఘటనలు కూడా చూద్దాం. మీ పర్సన్ నిజంగా వీరు చేసే ఆలోచనలు జరుగుతాయా జరగవా ఎనర్జీస్ అయితే ఇక్కడ షఫల్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డులో 3 ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తున్నానండి. అంటే ఇప్పుడు మీ పర్సన్ ఏ నిర్ణయాలు తీసుకున్నా సరే అవి జరుగుతాయా లేదా, దీనికి సంబంధించి 3 ఎనర్జీస్ కార్డ్. ఇప్పుడు మీ పర్సన్ నిజంగా మీ నుండి దూరం అవుతారా, మీ లైఫ్లోకి వస్తారంటే చూడండి, 6 of Swords, 10 of Pentacles and 7 of Wands. ఇవి ఏం సూచిస్తుంది అంటే మీ పర్సన్ నిజంగా మీ నుండి దూరం అవ్వాలని అనుకున్న వారు కర్మ బంధం అన్నది మీకు దగ్గర అయ్యేలా చేస్తుందండి. అంటే మిమ్మల్ని ఒక చోటు నుండి ఒక చోటుని మార్చాలనుకుంటున్నారు. ఎస్, వారు అనుకున్నది జరుగుతుంది. 10 ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే లవర్స్కి అయితే మ్యారేజ్ అయితే అయిపోతుందండి. వైఫ్ అండ్ హస్బెండ్ వారికి అయితే హ్యాపీ ఫ్యామిలీ అయితే కనిపిస్తుంది. కానీ ఇక్కడ మీ పర్సన్ జరగబోయే సంఘటనలు ఏంటంటే ఇప్పుడు మీ పర్సన్ మీతోటి లైఫ్ అయితే చూస్తారు, కానీ అవతల వారిపై ఆర్గ్యుమెంట్ అయితే చేస్తారు, మీ గురించే ఫైట్ చేస్తారు. అంటే మీ వైపే మాట్లాడి ఇక ఎలా మార్పు అయితే కనిపిస్తుందంటే మిమ్మల్ని అవతల వారు మాటలు విని కానీ చెప్పుడు మాటలు విని కానీ మిమ్మల్ని ఎంత బాధ పెట్టిన వారో అలాంటి వారిలో మార్పు వచ్చి మీ వైపే మాట్లాడి మీ గురించి ఫైట్ చేయడం అయితే జరుగుతుంది. అంటే అన్ఎక్స్పెక్టెడ్ చేంజ్ అండి. ఇలాంటి వారు మీ వైపు ఎలా మాట్లాడతారన్న ఆలోచన మీకైతే మొదలవుతుంది. మీ లైఫ్లో మీ పర్సన్లోని ఎలాంటి మార్పు కావాలని కోరుకుంటున్నారో వారి ప్రేమ కానీ వారి మాటలు కానీ అండ్ కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ నుండి బయటపడాలని కానీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ కానీ అన్నీ మీకు పాజిటివ్గా అయితే మీ పర్సన్లో ఎలాంటి మార్పు అయితే కావాలనుకుంటున్నారో అలాంటి మార్పులు అయితే చూస్తున్నారండి. ఇక నుంచి మీ పర్సన్ నుండి మీరు ఇబ్బంది పడవలసిన అవసరం ఏం లేదు. అన్ఎక్స్పెక్టెడ్ చేంజ్ అండి. ఒక ప్లేస్ అయితే మారుతున్నారు, ఒక ప్లేస్ నుండి మిమ్మల్ని చేంజ్ అయిపోతున్నారు. అది ఆ ప్లేస్ చేంజ్ చేసే వల్ల మీ పర్సన్ మిమ్మల్ని తీసుకువెళ్ళి మ్యారేజ్ చేసుకునే అవకాశం ఉంది. అంటే లవర్స్ అంటే అనుకోకుండా మ్యారేజ్ అయితే కనిపిస్తుందండి. వైఫ్ అండ్ హస్బెండ్ వారైతే గొడవ పడి ఈ థర్డ్ పార్టీ వారు ఎవరైతే ఉన్నారో, మీరు ఎవరి వల్ల అయితే బాధపడుతున్నారో వారి నుండి మీరు మిమ్మల్ని దూరం పెట్టి వేరే సపరేట్ లైఫ్ అయితే అంటే మిమ్మల్ని తీసుకెళ్ళిపోవాలని మీ పర్సన్ అయితే ఆలోచన చేస్తున్నారు కదా. ఇవి జరగబోయే సంఘటనలు. గొడవలు అయితే కనిపిస్తున్నాయండి. పెళ్లి గొడవలు, రీనన్ గొడవలు అయితే కనిపిస్తున్నాయి. ఈరోజు ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి. మనం ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇవ్వటం అయితే జరిగిందండి.
మీకు ఈ రీడింగ్ రిజనేట్ అయితేనే తీసుకోండి, లేదంటే లేదు. ఇవండి ఈరోజు రీడింగ్. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much అండి. ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much. ఇక్కడ ఎనర్జీస్ బట్టే రీడింగ్ ఇవ్వటం అయితే జరిగిందండి. కొంచెం లో వాయిస్ వస్తుంది ఏమనుకోకండి, మనసు బాగాలేదు, నాకు కొంచెం నీరసంగా కూడా అనిపిస్తుంది, మాట్లాడలేని situation. Thank you so much అండి. వీడియో సపోర్ట్ చేస్తూ లైక్స్ ఇస్తున్నారు, వీడియోస్ కోసం వెయిట్ చేస్తూ నన్ను ఇంతలా అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much అండి. Thank you to all.